ములుగు జిల్లా వెంకటాపురంలో ఉపాధ్యాయుడి నుంచి ఇద్దరు పిల్లలు డబ్బులు కాజేసిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఉపాధ్యాయుడు బైక్పై వెళ్తుండగా ఇద్దరు పిల్లలు లిఫ్ట్ అడిగారు. దీంతో వారికి లిఫ్ట్ ఇచ్చారు. మధ్యలో ఓ పెట్రోల్ బంకు దగ్గర పెట్రోల్ కొట్టిస్తున్న సమయంలో అదును చూసి పర్సును కాజేశారు. వారిని జగన్నాథపురం వద్ద దింపి స్కూలుకు వెళ్లి పర్సు చూసుకోగా అందులో డబ్బులు లేవని గుర్తించాడు. దీంతో పెట్రోల్ బంకు దగ్గర సీసీ కెమెరాలను పరిశీలించగా పిల్లలే డబ్బులు కాజేసినట్లు గుర్తించారు. ములుగు జిల్లా వెంకటాపురంలో ఉపాధ్యాయుడి నుంచి ఇద్దరు పిల్లలు డబ్బులు కాజేసిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఉపాధ్యాయుడు బైక్పై వెళ్తుండగా ఇద్దరు పిల్లలు లిఫ్ట్ అడిగారు. దీంతో వారికి లిఫ్ట్ ఇచ్చారు. మధ్యలో ఓ పెట్రోల్ బంకు దగ్గర పెట్రోల్ కొట్టిస్తున్న సమయంలో అదును చూసి పర్సును కాజేశారు. వారిని జగన్నాథపురం వద్ద దింపి స్కూలుకు వెళ్లి పర్సు చూసుకోగా అందులో డబ్బులు లేవని గుర్తించాడు. దీంతో పెట్రోల్ బంక్ దగ్గర సీసీ కెమెరాలను పరిశీలించగా పిల్లలే డబ్బులు కాజేసినట్లు గుర్తించారు.